సొంత ఇల్లు కావాలి అనేది ప్రతి ఒక్క మనిషికి సహజంగా ఉండే ఒక ప్రధానమైన కోరిక. అయితే చాలామందికి ఆ అదృష్టం ఉండదు. కారణం వారు పేదరికంలో ఉండటం లేదా లోవర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయి ఉండటం. అయితే ఇలాంటి వారి కోసమే ప్రభుత్వాలు పేదలకు ఇళ్ల నిర్మాణాల కోసం అనేక ఏళ్లుగా సరికొత్త పథకాలతో వారికి సొంతింటి కలను సాకారం చేస్తూ వస్తున్నాయి. తాజాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా అదే పని చేయబోతోంది. అయితే ఈసారి లబ్ధిదారులకు అందించే ఇల్లులు ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా లక్షకు పైగా ఇల్లులను పేదలకు అందిస్తున్నాయి. ఇంతకీ ఆ వివరాలు ఒకసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం కీలకమైన పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ముందుకు వెళ్తుంది. తాజాగా పేదలకు ఉచితంగా ఇల్లు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ పథకానికి ప్లాన్ రెడీ చేసింది. ఇళ్లతో పాటు అర్హులకు గ్రామాలలో మూడు సెంట్లు, పట్టణాలలో రెండు సెంట్లు ఇళ్ల స్థలాలు కూడా ఇవ్వబోతున్నట్లు ఏపీ రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి పార్థసారథి తెలిపారు. ఫిబ్రవరి ఒకటిన తణుకు మండలంలోని తేతలిలో సీఎం చంద్రబాబు ద్వారా ఇళ్లను పొందే లబ్ధిదారులకు తాళాలు ఇచ్చే కార్యక్రమం ప్రారంభమవుతుంది అని మంత్రి తెలిపారు. ఆ రోజున ఏపీ వ్యాప్తంగా ఒక లక్ష పద్నాలుగు వేల ఇళ్లను ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు, నేతలు, అధికారులు కలిసి లబ్ధిదారులకు ఇస్తూ తాళాలు అందజేస్తారని మంత్రి వివరించారు. అందువల్ల ఫిబ్రవరి ఒకటిన లబ్ధిదారులు కొత్త ఇళ్లల్లో ప్రారంభోత్సవాలు చేస్తారు అనుకోవచ్చు. అర్హత ఉన్న వారికి తప్పనిసరిగా ఇల్లు ఉండాల్సిందేనని సీఎం చంద్రబాబు చెప్పారని మంత్రి తెలిపారు. గత వైసీపీ పాలనలో నిర్మాణంలో ఉన్న టిడ్కో ఇళ్లను పూర్తి చేయకుండా నిర్లక్ష్యంగా వదిలేసి లబ్ధిదారులకు అవి దక్కకుండా కుట్రలకు పాల్పడ్డారని, కొత్త ప్రభుత్వం దగ్గర ఖజానాలో డబ్బులు లేకపోయినా వచ్చే రెవెన్యూతో జాగ్రత్తగా ఇళ్ల నిర్మాణాలు చేపట్టడం జరుగుతుందని మంత్రి వివరించారు. అర్హులందరికీ తప్పనిసరిగా ఇల్లు అందిస్తామన్నారు. ఇక నిర్మాణం కోసం వైసీపీ హయాంలో కేంద్రం నాలుగు వేల ఐదు వందల కోట్లు ఇచ్చిందని, కానీ ఆ డబ్బును మాజీ సీఎం జగన్ పక్కదారి పట్టించారని మంత్రి తెలిపారు. ఇప్పుడు ఐదు వందల రెండు కోట్లను ఇళ్ల నిర్మాణం కోసం ఆరు నెలల్లో ఖర్చు పెట్టాం. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకంలో భాగంగా ఏడు లక్షల ఇల్లు పూర్తి చేయడానికి కేంద్రం రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ వరకు అనుమతి ఇచ్చిందన్న మంత్రి ఆ ఇళ్లను త్వరగా పూర్తి చేసేలా ఆదేశాలు ఇచ్చామన్నారు. ప్రస్తుతం ఇళ్ల నిర్మాణానికి ఇసుక కొరత ఉందన్న మంత్రి పార్థసారథి ఇసుక కోసం ప్రభుత్వం ఐదు కోట్ల పంతొమ్మిది లక్షలు ఇచ్చిందని తెలిపారు. తద్వారా త్వరగా నిర్మాణాలు పూర్తవుతాయని అన్నారు. ఈ సందర్భంగా కొత్తగా ఇల్లు నిర్మించుకునే వారికి గ్రామీణ పేదలకు మూడు సెంట్లు, పట్టణ పేదలకు రెండు సెంట్ల చొప్పున ఇళ్ల స్థలాలు కూడా ఇస్తామన్నారు. ఇళ్ల స్థలాల పంపిణీకి త్వరలో విధివిధానాలు ఖరారు చేస్తామన్నారు.